తిరుపతిలో పులివర్తి నాని పైన బా ఏమి ఆ పచ్చ మీడియా చూస్తే పులివర్తి నాని పైన వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాడులు చేశారు, అది చేశారు, ఇది చేశారు, ఆయన భయంకర భయపడిపోయారు, అది పోయారు, ఇది పోయారని ఏమి నాటకాలు ఆడారో బ్రేకింగ్లు బ్రేకింగ్లు వేశారనమాట. కానీ అక్కడ జరిగిండేది వేరనమాట. ఇప్పుడు అక్కడ జరిగిండే విషయాలు ఇప్పుడు బయటకు వచ్చాయి, వీడియోస్ బయటకు వచ్చాయి. అక్కడ జరిగింది మా టీడీపీ వాళ్ళే, ఆ పులివర్తి నాని ఎవరైతే ఉన్నారో అతనే ఆ టీడీపీ గుండెలే పోలీసుల్ని కొట్టడము వీడియోలు బయటకు వచ్చాయి, వాళ్ళే దౌర్జన్యం చేశారు. ఇక్కడ వైఎస్ఆర్సీ ఇంకొకటి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా కానీ న్యాయంగా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా గొడవలు చేయాలని ఎప్పుడూ అనుకోడు, ప్రశాంతంగా ఎన్నికలు జరగాలనుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇట్లా గొడవల వల్ల పార్టీకి నష్టం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు ఎవరైతే ఎక్కడైతే అనుకూలంగా ఉండదో అటు గొడవలు చేయడం చంద్రబాబు నాయుడుకి అలవాటు. ఎంతో ప్రశాంతంగా ఉండే రాయలసీమ నది ప్రశాంతంగా ఉండే తిరుపతి మీద చంద్రబాబు నాయుడు ప్రతాపం ఏంటో కానీ ఇప్పుడు ఈ వీడియో బయటకు వచ్చింది చూడండి. ఈ పచ్చ మీడియా ఎంత అబ్బబ్బా ఎంత ఇచ్చేసిందో, పోలీసునే కొట్టేకెళ్తున్నారు టీడీపీ గుండాలు. సో కొడుతున్నారు చూడు, ఏంటో అంతమంది ఒక పోలీస్ మీద చొరబడితే ఎలా ఉంటుంది. ఇక్కడ కూర్చొని ధర్నా చేయకూడదు, ఇక్కడ కూర్చొని అల్లర్లు చేయకూడదు, ఇక్కడ అంతా ఎందుకంటే అది ఎలక్షన్ ఏరియాలో ఎవరిని ఉండీరనమాట. దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ మీటర్ల వరకు ఎవరిని ఉన్నీరు, ఆ ఏరియాలో ఎవరిని కూర్చొనిరు, ఓటేసినాక వెళ్ళిపోతూనే ఉండాలి. కానీ అక్కడ వచ్చి ధర్నాలు చేస్తుంటే పోలీసు ఒక్క పోలీసు అంతమంది టీడీపీ గుండాలు ఏమవుతుంది చూడండి, ఆలోచించండి. ఎంత అసలు ఇది చంద్రబాబు నాయుడిని ఫస్ట్ చంద్రబాబు నాయుడిని కొట్టాలన్నమాట. పోలీసుల్ని మీద దౌర్జన్యం చేస్తే వాళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకు కూడా ఏమన్నా అవుతే ఎవరు దిక్కు. చంద్రబాబు నాయుడు ఎందుకు ఆలోచించడం లేదు ఈ విషయాలు? మానవత్వము అనేది ఉండదా? మరి ఇంత కఠినంగా ఎలా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అనేది అర్థమే కాదనమాట.